హాయ్, హలో, నమస్తే, welcome back to my channel friends. ఈ రోజుటి వీడియోలో ఆరవ నెల వచ్చిన కానించి నేను ఏవేవి ప్రాబ్లమ్స్ ఎదుర్కొన్నానో అన్నది ఈ వీడియోలో చెప్తాను. స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఆరవ నెల స్టార్ట్ అయిన 15 డేస్కి టీఫా స్కాన్ అన్నది రాసినారు. సో టీఫా స్కాన్ చేయించుకోవడానికి హాస్పిటల్కి వెళ్ళిన, ఇంకా మార్నింగ్ వెళ్ళి ఇంకా వచ్చేసరికి ఈవినింగ్ అయిపోయింది. బాగా ఎండలు కూడా ఎక్కువ ఉన్నాయి కదా, ఇంకా ఆ ఎండలు బాగా తగలడంతో సో ఇంకా ఇంటికి వచ్చినాక చాలా నీరసం అనిపించింది. ఇంకా ఆ మర్నాడికి అయితే మొత్తం బాగా వేడి చేసేసి కోల్డ్ అనేది స్టార్ట్ అయిపోయింది. అసలు కోల్డ్ వస్తేనే నాకు భయం, ఎందుకంటే నాకు అలాగే థర్డ్ మంత్లో కోల్డ్ వచ్చినప్పుడు చాలా అంటే చాలా ఇబ్బంది పడ్డాను అనమాట. నోస్ అంతా బ్లడ్ వచ్చేసి అంత ఇబ్బంది పడ్డాను. అప్పటి నుంచి కోల్డ్ అంటేనే భయం వేస్తుంది. ఇంకా కోల్డ్ స్టార్ట్ అయింది, ఇంకా టాబ్లెట్లు వేసుకోవడానికి ఉండదు కదా. అయినా అప్పుడు థర్డ్ మంత్లో ఇచ్చిన టాబ్లెట్స్ ఉన్నాయి, వేసుకుందామంటే ఇంకా బేబీ వెయిట్ తక్కువ ఉంది అన్నారు కదా, ఎందుకులే వేసుకోవడం, దానికి అదే తగ్గుతుందిలే అయితే నేను ఇంకా కోల్డ్కి టాబ్లెట్లు కూడా యూజ్ చేయలేదు. అలా కోల్డే కదని ఊరుకున్న 2 డేస్ గడిచిన తర్వాత నుంచి మళ్ళీ దగ్గు అన్నది స్టార్ట్ అయింది. ఇంకా దగ్గేటప్పుడు కఫం బాగా వచ్చేస్తుంది అన్నమాట. ఇంకా దానికి కూడా నేను ఏమి సిరప్లు కానీ ఏమీ తీసుకోలేదు. మనం ఇప్పుడు ఏం చేసినా బేబీ మన దృష్టిలో పెట్టుకుని మనం చెయ్యాలి కదా, అందుకని కాట్లకి అవే తగ్గాలి అని చెప్పి అయితే నేను ఏం చేయలేదు. అయినా ఈ కోల్డ్ కూడా బాగా వేడి చేయడం వల్ల బాగా కోల్డ్ చేసేసింది. కోల్డ్ అన్నది చలవ వల్లే కాదు, వేడి వల్ల కూడా చేస్తుంది మేడం. ఇంకా సర్లే దగ్గు వస్తుంది కదా అని ఇంకా నేను ఏమి వేసుకోకుండా ఉండడంతో ఇంకా అది మరీ అంత ఎక్కువైపోయి, నాకు ఫస్ట్ సిజేరియన్ చెప్పాను కదా, అప్పుడు స్టిచ్చెస్ బాగా పెయిన్ వచ్చినాయి. సో అట్లా దగ్గడం వల్ల మనకి పొట్ట మొత్తం కదిలికపోయి మళ్ళీ ఆ స్టిచ్చెస్ అన్నవి చాలా నొప్పిగా ఉంటున్నాయి. ఇంకో 2 డేస్ ఆగిన తర్వాత అయితే ఇంకా వేడి ఎక్కువైపోయి ఏమైందంటే కాళ్ళు చేతులు బాగా మంట వచ్చేస్తున్నాయి. ఇంకా మంట వచ్చేసి కాళ్ళు పగిలి కూడా ఎక్కువైపోయినాయి. ఇంకా మన బాడీ మొత్తము చిన్నగా చీమలు కుట్టినప్పుడు సురుకు సురుకుమన్నట్టు బాడీ మొత్తం అట్లానే ఉంటుంది. ఇంకా పడుకునేటప్పుడు అయితే మరీ ఎక్కువగా ఉంటుంది. కూర్చున్న సేపు కొంచెం పర్వాలేదు కానీ పడుకుందామని వెళ్ళేటప్పటికి మొత్తం బాడీ అంతా చేతులు అవన్నీ మొత్తము అలాగే ఏదో కుట్టినట్టు అనిపిస్తూ ఉంటుందన్నమాట. బాగా డ్రై అయిపోతుంది బాడీ అంతా. ఇంకా దీనికంతా కారణం ఏమిటంటే వాటర్ తాగకపోవడం. మనం వాటర్ ఎక్కువ తీసుకోవాలని డాక్టర్స్ చెప్తూ ఉంటారు కదా, కానీ మనం ఈ పనిలో పడి ఎవరు తాగుతారు అన్నట్టు శ్రద్ధ చేసేస్తూ ఉంటాము. సో అలా వాటర్ నేను తక్కువ తీసుకోవడం వల్ల మొత్తం బాడీలో హీట్ ఎక్కువైపోయి ఇంకా నాకు ఈ విధంగా కోల్డ్, మంటలు, అలాగే నొప్పి, కాఫ్ అన్నీ ఒకసారి వచ్చేసినాయి. చాలా అంటే చాలా ఇబ్బందిగా ఉందన్నమాట.
ఈ జలుబు దగ్గు కోసం తెలిసిందే కదా, డేలో కొంచెం బాగానే ఉన్నా ఇంకా నైట్ పడుకునేటప్పుడే ఈ జలుబు వల్ల ఊపిరాడదు, అలాగే దగ్గు వల్ల మనకు ఊపిరాడకుండా చేస్తూ ఉంటుంది. ఇక అట్లా అంటే మనకి నిద్ర సరిగ్గా పట్టదు. ఇక నిద్ర సరిగ్గా పట్టకపోవడంతో మార్నింగ్ కల్లా నీరసం వచ్చేస్తుంది. అలాగే 6 మంత్స్ వచ్చేటప్పటికి మనకి కొంచెం స్టమక్ పెరగడంతో పడుకోవడానికి కూడా ఇబ్బంది అవుతుంది. ఎటు పడుకున్నా కానీ చాలా ఇబ్బంది అనిపిస్తుంది. అలాగే బాడీ పెయిన్స్ కూడా బాగా ఎక్కువైపోతున్నాయి. అసలు పడుకోవాలనున్నా కానీ ఎంత నిద్ర వచ్చినా ఇంకా నిద్ర నాపికి అలా తిరగవలసి వస్తుంది నైట్ టైంలో కూడా. ఈ అన్నిటికి కారణం వాటర్ తాగకపోవడం అని నాకు ఇప్పుడు తెలిసింది. అలా అని చెప్పి ఒకేసారి తాగేస్తుంటే ఏమవుతుందంటే ఈ మొత్తం ముఖమంతా వాసిపోతుందన్నమాట. మనం ఒకేసారి తాగితే అదే విధంగా ఉంటుంది. అందుకని మనం ఎప్పుడు ఫస్ట్ నుంచి వాటర్ తీసుకుంటూనే ఉండాలి. అందుకనే ఎక్కువ డాక్టర్స్ కూడా చెప్తారు. ఎందుకంటే మనకి బాడీ హీట్ ఉంటుంది, అలాగే మనం వేసుకునే టాబ్లెట్స్ వల్ల కూడా మనకి హీట్ అనేది ఇంకా ఎక్కువైతుంది. దానికి తోడు ఇది సమ్మర్ కాబట్టి మరీ ఎక్కువవుతుంది. అందుకనే వాటర్ అన్నది ఎక్కువ తీసుకుంటూ ఉంటే మనకి ఆ వేడి అన్నది ఇంకా బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది. సో మనకి అంత ప్రాబ్లం అనిపించదు. కానీ నేను వాటర్ తీసుకుపోవడం వల్ల చాలా అంటే చాలా ప్రాబ్లము ఫేస్ చేస్తున్నాను. మొత్తం స్కిన్ అంతా డ్రై అయిపోయి అసలే కాళ్ళు అన్నీ మంటలు వచ్చేసి చాలా ఇబ్బంది అయితే ఇబ్బంది అవుతుంది. చేతులు కాలినాక ఆకులు పట్టుకోవడం అన్నట్టయింది ఇప్పుడు నా పరిస్థితి. ముందు వాటర్ తాగకుండా ఫుడ్ సరిగ్గా తీసుకోకుండా ఇప్పుడు తీసుకుంటే ఏం లాభం? ఇప్పుడు మాత్రం మజ్జిగ, అట్లాగే రాగి జావ, అట్లాగే వాటర్ ఎక్కువగా తీసుకుంటున్నా. అలాగా మనం ఒకేసారి తీసుకోవడం కన్నా మనం ఫస్ట్ నుంచే మనకి కావాల్సిన వాటర్ని తీసుకుంటూ ఉంటే ఈ ప్రాబ్లం అన్నది రాదు కదా. అందుకనే నేను పడిన బాధ మీరు పడకూడదని చెప్తున్నాను. అందుకనే ప్రెగ్నెంట్ లేడీస్ ఎప్పుడైనా సరే వాటరు డాక్టర్స్ చెప్పినట్టు మనం వాటర్స్ ఎక్కువ తీసుకోవాలి. అలా వాటర్ తీసుకోవడం వల్ల మనకి స్కిన్ కూడా మంచిగా అవుతుంది, అలాగే బేబీకి లోపల కూడా వేడి చేయకుండా ఉంటుంది. ఇలా మనం వాటర్ ఎక్కువ తీసుకోకపోవడం వల్ల కూడా ఉమ్మనీరు తక్కువ అవుతుంది. సో అందుకనే కావాల్సినంత వాటర్ తీసుకోవాలి. అలాగే మనం వాటర్ తాగలేకపోతున్నాం అనుకుంటే ఆ జ్యూసెస్ అటువంటి లిక్విడ్స్ అటువంటివి ఉంటే మనం వాటి రూపంలోనైనా వాటర్ని తీసుకుంటే మంచిది. నాకు అయితే అన్నిటికన్నా ఎక్కువగా ఫాస్ట్గా వేడిని బయటకు పంపించేది ఏమిటంటే కొబ్బరి బోండం. కొబ్బరి బోండం నీళ్ళైతే తాగిన కాసేపటికే చాలా వేడిగా అన్నది వాష్రూమ్కి వెళ్తామట. చాలా వేడిగా చాలా అంటే చాలా చాలా రికవర్ అవుతాము ఈ కొబ్బరి బోండం వాటర్ తాగడం వల్ల. అందుకనే వీలైనంత వరకు డైలీ కోకోనట్ వాటర్ తీసుకోవడం మంచిది. వాళ్ళు తాగొద్దన్నారు, వీళ్ళు తాగొద్దన్నారని మానకుండా కోకోనట్ వాటర్ డైలీ తీసుకుంటే మనకి ఒంటిలో వేడి అన్నది చాలా వరకు తగ్గుతుంది. ఇంకా అట్లానే మజ్జిగ, అట్లానే రాగి జావ వంటివి తీసుకోవాలి. అలాగే ఈ టైంలో ఎక్కువగా ఫ్రై కర్రీలు కాకుండా మనం ఎక్కువగా పులుసులు అంటే పులుసులు పెట్టుకుంటాం కదా, రసం అలాగే పప్పుచారు అని, పప్పుచారు అయినా కానీ మనం పెసరపప్పు తీసుకోవడం మంచిది. కందిపప్పు కూడా వేడి చేస్తుంది కాబట్టి అందుకనే ఎక్కువగా పులుసులు లాంటివి చేసుకుని అలాగే చలవ చేసే కాయగూరలు అవి తినడం వల్ల మనకి హీట్ అన్నది చాలా వరకు తగ్గుతుంది. ఈ హీట్ వల్ల ఇన్ని ఇబ్బందులు పడుతున్నాను నేను, అవి మీరు పడకూడదని చెప్తున్నాను. ఎందుకో తెలీదు. అలాగే ఈ కోల్డ్ స్టార్ట్ అయిన కాడి నుంచి కూడా బేబీ మూమెంట్స్ అనేవి చాలా తక్కువగా అనిపిస్తున్నాయి. నైట్లో అయితే పడుకునేటప్పుడు చాలా ఎక్కువ అనిపించాయి, ఇప్పుడు అసలే ఒక 3 టైమ్స్ అనిపిస్తున్నాయి. ఎందుకు ఇట్లా అవుతుంది ఏంటి అని చాలా ఆలోచిస్తున్నాను అనమాట. అందుకనే ఎక్కువ వాటర్ తీసుకోండి. హీట్ ఉండడం వల్ల బేబీ కూడా లోపల ఇబ్బంది పడుతుందేమో అనిపిస్తుంది నాకు. బేబీ మూమెంట్స్ మనం ఎప్పటికప్పుడు గమనించుకుంటూ ఉండాలి. ఎందుకంటే నెలల దగ్గరికి వచ్చే కొలది మనకి బేబీ మూమెంట్స్ని బట్టి మనకి లోపల బేబీ హెల్త్ ఎలా ఉందన్నది కూడా మనం కొంచెం తెలుసుకోవచ్చు. కానీ నాకు ఎందుకో ఇప్పుడు మూమెంట్స్ చాలా తక్కువ ఉంటున్నాయి. ఇంకా హాస్పిటల్కి సండే రోజున వెళ్దాం అనుకుంటున్నా. వెళ్ళి ఒకసారి మేడం చేత చెకప్ చేయించుకోవాలి. Please subscribe my channel.